వచ్చేది back side.
Back,
ఇది క్వార్టర్ స్టెప్ మజిల్స్కి. ఇది
leg change,
slow చేయండి, స్లో చేయండి, స్లోగా చేయండి, ఫాస్ట్గా ఏం చేయొద్దు నాన్న, స్లోగా చేయండి, స్లోగా చేయండి.
leg back,
quarter step మజిల్స్కి బాగా స్ట్రెచ్ చేయండి. ఇక్కడ వెనకాల బాగా ఫుట్ అనేది బాగా లాగండి, బాగా పెయిన్ వస్తుంది ఇక్కడ, చూసినారా? నెక్స్ట్ హ్యాండ్స్ ఇలా ఫింగర్స్ క్లోజ్ చేసుకోండి. ఇక్కడ సాధించి చెప్తున్నా
up,
చూడు, టోస్ మీద బాగా అప్ చేయండి అంటున్నాడు చూడండి, బాగా స్ట్రెచ్ చేయండి పైకి. తర్వాత డౌన్ అవ్వండి, ఎంత వస్తే అంత డౌన్ అవ్వండి అమ్మా. మోకాలు బెండ్ చేసుకోకూడదు అని చెప్పాలా, మోకాలు బెండ్ చేయకూడదు, నీస్ బెండ్ చేయకూడదు, don't bend the knees, సరేనా?
మధ్యలో
మిడిల్లోకి వచ్చేసేయండి. చూడు రైట్ సైడ్ అంటే ట్విస్ట్ చేయండి, రైట్ సైడ్ టర్న్ అవ్వండి, బాగా స్ట్రెచ్ చేయండి. మళ్ళీ లెఫ్ట్ సైడ్ మధ్యలోకి రాండి, అప్ వచ్చేయండి. మళ్ళీ లాటరల్స్కి అనమాట, రైట్ సైడ్ స్ట్రెచ్ చేయండి. మిర్రర్ మెథడ్ రా, ఏ మెథడ్ రా ఇది? మేము నేను లెఫ్ట్ చేస్తున్నానంటే మీరు రైట్ చేయాలి అంతే కదా. మీకు స్ట్రైట్గా నేను ఎట్లా చేసి అట్లా చేయాలి. లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అంతా మధ్యలోకి వచ్చేసేయండి. సరే నేను ఇప్పుడు ఏమైపోయినాయి మొత్తం ఇట్లా గుర్తుండడం కోసం చెప్పిన కాళ్ళ దగ్గర నుంచి రావాలని చెప్పేసి, నడుము దగ్గరికి అయిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి హ్యాండ్స్కి తీసుకోండి, ఆ బ్యాక్ సైడ్కి చేయండి. వెరీ గుడ్, సాజిద్ చూడు గుర్తు చేస్తున్నాడు చూడండి. బ్యాక్ సైడ్ చేయలేదు చూడు, ఎంతవరకు వస్తే అంతవరకు చేయాలని జరుకులు ఇవ్వకూడదు చూడండి. నెక్స్ట్ చూడండి హ్యాండ్స్ తీసుకోండి, హ్యాండ్స్ బోత్ హ్యాండ్స్ని లాక్ చేయండి. ఈ హ్యాండ్స్ చేసిన తర్వాత అవి చేద్దాము. సింగిల్ హ్యాండ్ చేయండి అన్న స్ట్రెచ్చింగ్. హ్యాండ్ రైజ్ చేసుకోండి,
బ్యాక్,
రైట్ హ్యాండ్ రైజ్ చేసి ఫోర్ హార్మ్ మజిల్స్ని స్ట్రెచ్ చేసుకోవాలి. ఫింగర్ స్ట్రెచ్ చేసినట్టు ఫోర్ హార్మ్ మజిల్స్ స్ట్రెచ్ అవుతాయి. టర్న్ చేయండి హ్యాండ్ని, చిన్న స్ట్రెచ్ చేయండి. మళ్ళీ హ్యాండ్ చేంజ్ చేయండి, ఫింగర్స్ స్ట్రెచ్ చేయండి ఫోర్ హార్మ్ మజిల్స్కి. మనం బాల్ బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు ఈ ఫోర్ హార్మ్ మజిల్స్ ఇన్వాల్వ్ అవుతాయి కదా. మళ్ళీ హ్యాండ్ టర్న్ చేయండి. షటిల్ బ్యాడ్మింటన్ అయినా సరే బాల్ బ్యాడ్మింటన్ అయినా సరే ఫోర్ హార్మ్ బ్యాక్ హార్మ్ అనేది మనం యూజ్ చేస్తాం. ఫోర్ హ్యాండ్ బ్యాక్ హ్యాండ్ అంటాం. ఓకేనా? ఓకే, బాగా ఫ్రీగా అవుతున్నాయి కదా. సరే ఇప్పుడు బోత్ హ్యాండ్స్ని లాక్ చేయండి. బ్యాక్ సైడ్ చిన్న దగ్గర తీసుకోండి, గడ్డ దగ్గర తీసుకోపోండి, టర్న్ చేయండి, డౌన్ చేయండి చిన్నగా మెల్లిగా. మళ్ళీ హ్యాండ్ చేంజ్ చేయండి, కింద హ్యాండ్ పైకి, పైన హ్యాండ్ కిందకి తీసుకుపోయి బాగా స్ట్రెచ్ లాక్ చేసి చిన్న స్ట్రెచ్ చేయండి. నెక్స్ట్ చూడండి అన్న, హ్యాండ్ బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేయండి. రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్తో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లాక్కోండి. రైట్ ఎల్బోని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లాక్కోండి. చేసి హ్యాండ్స్ని రిస్ట్ని ఇన్వర్డ్ రొటేషన్ చేయండి. One two three four five. Opposite. One two three four five. అయిపోయినాయి కదా. సరే, ఇక్కడ నెక్ రొటేషన్ ఏమొద్దు ఇక్కడ. సరే, ఈ హ్యాండ్స్ని షేక్ చేయండి వామప్ కావడం కోసం. ఇప్పుడు ప్రీ వామప్ అయి ఉంటుంది, లైట్గా వామప్ అయి ఉంటుంది బాడీ, అర్థమైంది కదా. ఇట్లా డౌన్వర్డ్ చేయండి, ఇట్లా సైడ్ వర్డ్ చేయండి, అప్వర్డ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, మళ్ళీ బ్యాక్ సైడ్ చేయండి, వదిలేసేయండి నాన్న. సరేనా? స్లో అక్కడనే స్లో జాక్ చేయండి, స్లో జాక్ అక్కడ స్పాట్ జాక్. ఇప్పుడు నేను అన్నీ ఒకసారి చేయిస్తాను, మీరు రెడీ మరి సిద్ధంగా ఉండాలి. గ్రూప్ అటెన్షన్, గ్రూప్ అటెన్షన్. నాకైనా మీకైనా సరే రోజు చేస్తేనే గుర్తుంటాయి. ఎవరికైనా సరే, నాకైనా మీకైనా సరే రోజు చేస్తేనే ఇంటి దగ్గర ట్రై చేస్తున్నా. అయితే ప్రతి వీక్ మనం ఒక నోట్బుక్ పెట్టుకుని రాసుకుని అన్ని ప్రయత్నం చేస్తేనే వస్తాయి, లేకపోతే రావు. మీరు వారం వారం గుర్తు తెచ్చుకున్నారంటే రావు. ప్రతిరోజు అయితే మనం ఇంటి దగ్గర కూడా మనం ఏం ఎక్సర్సైజ్ చేసినామని ఒకసారైనా దాన్ని గుర్తు చేయాలని నోట్స్ తీసి చదవాలా. ఏ ఎక్సర్సైజులు మీకు అర్థమైన భాషలో రాసుకోండి కౌంట్ వైజ్గా, సరేనా? Group attention. Ready, sticks తీసుకోండి అందరూ. ప్లేసులు డిస్ప్లేస్ ప్లేసులు సైడ్కి వెళ్ళిపోకుండా మీ ప్లేస్లో మీరు ఉండండి, ఓకేనా? రెడీనా? స్టిక్స్ తీసుకున్నారా? రెడీ. గ్రూప్ అటెన్షన్. రెడీనా? రెడీ చూడండి. Ready, start. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two Three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. One hopping exercise నాన్న, హాపింగ్ ఎక్సర్సైజ్ నెక్స్ట్ చేద్దాం. One one click two three four five six seven eight eight seven six five four three. Class halt halt class halt. Next నాన్న సైడ్కు ఇగో ఏమ్మా నెక్స్ట్ చేంజ్ రా. సరే five six seven eight eight seven six five four three. Next change. సైడ్కు one two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. సైడ్కి అమ్మా. One two three four five six seven eight eight seven six five four three. Next change. Next turn అమ్మా. వన్ వన్ అమ్మా two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven eight eight seven six five four three. Next change. Next class halt. కొత్త ఎక్సర్సైజ్ చెప్దాం సరేనా? నెక్స్ట్ టైం ఇప్పుడు కొత్త ఎక్సర్సైజులు ఓకేనా?
స్టిక్స్ కింద పెట్టేసేయండి. గుర్తొచ్చినాయి కదా, అన్నీ గుర్తొచ్చినాయి కదా, ఎక్సర్సైజ్ అన్నీ గుర్తుకొచ్చినాయా? అవన్నీ చెప్పకూడదు మనం. ఎట్లా ఉండాలంటే ఇట్లా చేస్తేనే ఫిట్నెస్ వచ్చేది. పోవాకండి నా, మళ్ళీ మళ్ళీ పోవాకండి. చూడండి బాగా చూడండి, కొత్త ఎక్సర్సైజ్ చూడండి రా. అదే డెమాన్స్ట్రేషన్ చేస్తా బాగా చూడండి, డెమాన్స్ట్రేషన్ చేస్తా బాగా చూడండి. వన్ టూ త్రీ ఫోర్ బాగా చూడండి. ఇప్పుడు కొంచెం ఇక్కడ కాళ్ళు పట్టేస్తాయి, కొద్దిగా ఫిట్నెస్ వస్తుంది బాగా. ఫస్ట్ నుంచి చేస్తా డెమాన్స్ట్రేషన్ చూడండి అన్న, స్టార్టింగ్ నుంచి తినన్న, కట్ చేసేసి. స్క్వాడ్ ఎక్సర్సైజులు సేమ్ టర్న్లోనే ఉంటుంది, హాఫ్ స్క్వాడ్లో ఉంటుంది. ఓకేనా? చూడండి డెమాన్స్ట్రేషన్ చేస్తా చూడండి ఒకసారి, మొత్తం ఎక్సర్సైజ్ అలా చెప్పేస్తా చూడండి. One two three four five six seven eight eight seven six five four three class halt. Same టర్నే కొంచెం ఇక్కడ డౌన్ అయ్యేసరి హాఫ్ స్క్వాడ్ వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ కాఫ్ మజిల్లోను, మరి ఇక్కడ కాఫ్ మజిల్లోను, తర్వాత టైస్లోను బాగా ఆర్మ్స్ట్రింగ్ మజిల్స్లోను బాగా స్ట్రెంత్ వస్తుంది. ఓకేనా? ఈ ఎక్సర్సైజ్. రెండో ఎక్సర్సైజ్ చూడండి అన్న, సేమ్ ఇక్కడ ఫార్వర్డ్ రైజ్ చేసినాం, అది సైడ్ వర్డ్ రైజ్ చేస్తాం, హ్యాండ్స్ సైడ్ వర్డ్ రైజ్ చేస్తాం. ఎక్సర్సైజ్ సేమ్ టు సేమ్. ఓకేనా? సెకండ్ ఎక్సర్సైజ్ చూడండి డెమాన్స్ట్రేషన్. ఓకేనా? వన్ టూ త్రీ ఫోర్, అర్థమైందా? Five six seven eight eight seven six five four three class halt. కూర్చునేటప్పుడు నేను ఎట్లా కూర్చున్నానో అట్లా కూర్చోండి, నవ్వు వచ్చినా సరే, ఎందుకంటే అట్లా కూర్చుంటే మీకు స్ట్రెయిన్ వస్తుంది, ఇక్కడ బాగా బాగా స్ట్రెయిన్ పడుతుంది. సరేనా? పూర్తి కూర్చోవాల్సిన పని నేను ఎట్లా చెప్పినా హాఫ్ స్క్వాడే కదా. ఓకే రైట్, అర్థమైందా? నాతో పాటు ఒకసారి చేయండి. బై కౌంట్లో స్టిక్స్ తీసుకోండి, తర్వాత అన్నీ చేద్దాం, మళ్ళీ అన్నీ చేద్దాం. అసలు రెండు స్టిక్స్ టచ్ కాకూడదు, ఎప్పుడు క్లిక్ చేయాలో అప్పుడే క్లిక్ చేయాలి, అంతవరకు క్లిక్ సౌండే రాకూడదు రేవతి, అంతవరకు స్టిక్స్ సంబంధించి సౌండే రాకూడదు. ఓకేనా? రైట్, హ్యాండ్స్లో హ్యాండ్స్లో బాగా కరెక్ట్గా పట్టుకోండి స్టిక్స్ని. Group attention. One two three four five six seven eight eight seven six five four three. Next change. One two three four five six seven Eight eight seven six five four three class halt. బాగుంది కదా, బాగా కాలు పట్టుకుంటారే కదా మీరు. ఒకసారి నేను మళ్ళీ మీకు రెండు సార్లు ఇప్పుడు చేయబట్టి మీకు చూపించడానికి మరోసారి రిథమికల్గా చేసుకుందాం. ఒకసారి కంటిన్యూ చేసుకుందాం దీన్ని. ఒకసారి చేద్దామా? Group attention. One two three four five six seven eight eight seven six five four three next change. One two three four five six seven eight eight seven six five four three class halt. బాగుందా? Right, group attention. ఎవరు చెప్తారా? వెరీ గుడ్ రేవతి, క్లాప్స్ నాన్న. వెరీ గుడ్ అమ్మా, అన్ని ఎక్సర్సైజ్ చెప్తుందంటే గ్రేటే కదా. అమ్మ నానే అయిపోతుంది మళ్ళా. క్లాప్స్ నాన్న, అంతేనా? రే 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 గ్రూప్ అటెన్షన్ రెడీనా? స్టార్ట్ స్టార్ట్ చేయండి. సార్ కొత్త ఎక్సర్సైజ్ చెప్తా, సరే కొత్త ఎక్సర్సైజ్ చేస్తుంది చేయండి. రైట్ నా start.
Group attention. One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three, next, change. One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, next, change.
Class halt, last exercise. Claps నాన్న, వెరీ గుడ్, బిగ్ క్లాప్స్ అంతేనా? సరేనా, బాయ్స్లో ఎవరైనా చెప్తారా? మధు క్లాప్స్ నాన్న, బిగ్ క్లాప్స్ రా. అంతేనా? ఏం సార్ అంత సౌండ్ సరిగా రావడంలే, ఇంకా సరిగా రావడంలే. ఇంతమంది ఇంత ఉన్నారు నెంబర్స్, అంతేనా సౌండ్ వచ్చేది?
Group attention.
Very good, అన్నీ అన్నీ చేస్తున్నారు చూడు, అన్నీ చేస్తున్నారు.
Three, four, five, six, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three, next change.
very good నాన్న.
One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three, next change. One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three, next change.
One, two, three, four, five, six, seven, eight, eight, seven, six,
Step వేసుకోండి.
five, four, three. Next.
Next change సైడ్కు
One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three. Next change.
Hopping,
One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three. Next change. One, two, three,
హాపింగే సైడ్కు,
one, two, three, four, six, seven, eight, eight, seven, six, five, four, three.
side step hopping.
Next, next change.
Next change, hopping అయిపోయినాక jumping, forward jump.
One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five,
Six five four back side, four three.
one, four, three. Next change.
Next change, side ward jump.
One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three.
One
Next change.
turn ఎక్సర్సైజులు
One, two,
sir, turn exercise, turn turn first forward raise, three four
two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three.
ఇటు తిరగాల, eight
Next change.
సైడ్కి రైజ్ అవుతుంది turning.
One, two, three,
One four six seven eight eight
five, six, seven, eight, eight, seven, six, five. Next.
change. టర్నింగ్లోనే half squat
One, two, three, four, five, eight, eight, seven, six, five, four, three. Next change. One, two, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, three. Next. Class.
class very good నాన్న, బాగా చేసినాడు కదా. క్లాప్స్ ఇంతేనా మరి, అంత బాగా చేస్తే కూడా ఎవరు చేస్తారా మళ్ళీ? నేను అందిస్తున్నా కదా ఇక్కడ, మీరు తప్పుపోయినా ఏం పర్లేదు. ఎవరు చేస్తారు? గర్ల్స్లో రా, బాయ్స్లో చూడు అందరూ వస్తున్నారు, ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, ఇంకా ఉన్నారు చెప్పేవాళ్ళు. అక్షయ్ కుమారా వెరీ గుడ్ నా, నెక్స్ట్ చెప్దులే, నెక్స్ట్ చూడరా అంత బాగా వస్తున్నారు, గర్ల్స్లోనే ఎవరు రావడంలే కుందాం. వెరీ గుడ్ నాన్న, గట్టిగా చెప్పేసి అది లాస్ట్దే. Very good.
Three, four, five, six, seven, eight, eight, six, seven, five, six, five,
Very good. Seven six six five four three.
four, three, next,
Next రెండో exercise.
one, two, three, four, five, six,
Very good. Three four స్క్వాడ్లో seven eight eight స్క్వాడ్లో five four three class halt.
eight, seven, six, five, four,
Very good. Confusion కావద్దు, ఇక్కడికి రావడం గ్రేట్ కదా. Very good. Half స్క్వాడ్లో బాగా క్లిక్ క్లిక్ చేయాలా. వెరీ గుడ్. పోనా నెక్స్ట్ ఎవర్రా? కరిష్మా దోనేనా? రండి, క్లాప్స్ ఉన్నా. Very good. మీరు మళ్ళీ ఎప్పుడైనా చెప్పాలన్నా కూడా ఛాన్స్ దొరకదు. అన్నీ చెప్తావా నన్ను? ఒకటి చెప్తావా లాస్ట్ ఎక్సర్సైజ్లో? అన్నీ చెప్తా అంటే కూడా చెప్పొచ్చు. ఎవరు చెప్తారా గర్ల్స్లో? నెక్స్ట్ వెరీ గుడ్ కిషోర్ గారు. నెక్స్ట్ లాస్ట్ ఎక్సర్సైజ్ చెప్పండి. వెరీ గుడ్ నాన్న. నువ్వు కూడా కరిష్మానే కదా మరి? సమీరానా? Very good. Sameera last exercise చెప్తుంది చూడు. ఏంటికి వస్తున్నారమ్మా బయటికి? ఏంటికి వస్తున్నారు బయటికి అంటున్నా పార్ట్నర్స్? పోండి తొందరగా పోతే అట్లా పోండి. లోపల కలవాడు.
Four, three, next, one, three, four, five, six, seven, eight, eight, seven, six, five, four,
Very good నాన్న, బాగా చెప్పింది. కిషోర్ ఎక్కడున్నాడు? కిషోర్ మళ్ళీ రావాలా? వెరీ గుడ్ రా. చూడు కొత్తగా వచ్చినాడు. వెరీ సాజిద్ వెంకటరమణ రెడీగా ఉన్నారు చూడు, ఒకరి తర్వాత ఒకరు. అన్ని చెప్పడానికి ట్రై చేయండి, అన్ని చెప్పడానికి ఏం భయపడాల్సిన పని లేదు. నేను నేను గుర్తు చేస్తా కదా. చెప్పులు వేసుకోవాలన్నా నువ్వు పో, రాజేశ్వరి చేస్తుందంట అంత లోపల. పో రమ్మా రాజేశ్వరి. Very good, claps. రమ్మా రా, తొందరగా టైం అవుతుంది మళ్ళీ మనకి, లేదు ఛాన్స్ లేదు, త్వరగా రావాలా. చెప్పులు వేసుకొని రెడీగా ఉండండి, రావాలా. వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టడం లేదు చూడు, మీరు చేసేదిలే, చేసిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్లే. ఇంతేనా? ఇంటికి నిలబడాలా క్లాప్స్ కొడితే. రైట్, గట్టి చెప్పేసి నాన్న, మధ్యలోకి వచ్చేసేయండి. లాస్ట్ ఎక్సైజ్ చెప్పేసేయలే. కానీ
One, eight, eight, seven, six, five. Next, change. One, two, Three, four, five, six, seven, eight, eight, seven, six, five, four, four, three.
Class Halt.
Class.
Confuse అవుతున్నా చూడు లాస్ట్లో. చూడు ఈ ఎక్సర్సైజ్ కొంచెం బాగా ఇబ్బంది పెడతాయి రేపు మీకు. చాలా టైం ఎంత అయింది చూడు.